పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో ప్రైమరీ హెల్త్ సెంటర్ను డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు, ఏపీఐఐసి చైర్మన్ మంతెన రామరాజు ప్రారంభించారు. పది బెడ్ల హాస్పిటల్లో అన్ని టెస్టింగ్ సదుపాయాలు, డాక్టర్లు, స్టాఫ్ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసినట్లు వారు తెలిపారు. త్వరలో కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కొత్త భవనాన్ని ఆధునిక సదుపాయాలతో ప్రారంభిస్తామన్నారు. డయాలసిస్ సెంటర్తో పాటుగా భవనాన్ని జనవరి మొదటి వారంలో మంత్రి సత్యకుమార్ యాదవ్తో ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం కూటమి నాయకులు, కార్యకర్తలు, హెల్త్ సిబ్బంది పాల్గొన్నారు.
ఇవాళ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. రాబోయే రెండు మూడు రోజుల్లో ఆ వార్డు కూడా అన్ని రకాలుగా కూడా ఎక్విప్మెంట్ అంతా, మంచాలు, ఐసీయూ బెడ్స్ అన్నీ వస్తున్నాయి. అవన్నీ కూడా రాబోయే రెండు మూడు రోజుల్లో పూర్తిగా అమర్చడం జరిగి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆపరేషన్స్ అందుబాటులోకి వస్తాయి ప్రజలకి. అలాగే రాబోయే జనవరి మొదటి వారంలో సిహెచ్సిలో కూడా, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో కూడా కొత్త హాస్పిటల్ని ఏదో గతంలో అసలు ఏమీ లేకుండానే ఏదో తూతూ మంత్రం ఓపెనింగ్ అన్నట్టుగా ఏదో చేశారు. దాన్ని ప్రజల సహకారంతో సుమారు పది లక్షల రూపాయల వ్యయంతో డ్రైనేజ్ సిస్టము, అక్కడ పేషెంట్స్ కూర్చుంటానికి హాల్ లాంటి అన్నీ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే చెరుకుమల్లి డాక్టర్ గారు ఆయన యాభై లక్షల రూపాయలు డొనేట్ చేసి ఒక కిడ్నీ డయాలసిస్ సెంటర్ను కూడా వారు ఇవ్వటం జరిగింది. ఆ కిడ్నీ డయాలసిస్ సెంటర్తో కలిపి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డాక్టర్స్ కూడా కొంత షార్టేజ్ ఉంది, అన్నీ కూడా సరిచేసి ఆ సిహెచ్సి కూడా పూర్తి స్థాయిలో నూతన భవనం, ఆధునిక డయాలసిస్ సెంటరు, అన్ని ఫెసిలిటీస్తో కూడా అభివృద్ధి చెందుతున్న ఆకివీడికి ఈ పిహెచ్సి, ఆ సిహెచ్సిలోని నూతన